బీహార్లో ప్రత్యేక ఓటర్ల సవరణకు విస్తృతంగా స్పందన లభించిందని, ఓటర్లు, రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్యంలో ఇతర భాగస్వాములు దీన్ని ప్రశంసించారని ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ చెప్పారు. పాట్నాలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఎన్నికల ప్రత్యేక సవరణపై సర్వత్రా విమర్శలొచ్చాయని అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ ఈ సవరణను చట్ట ప్రకారం రాజ్యాంగ నిబంధనల మేరకే చేపట్టామని స్పష్టం చేశారు. బీహార్ శాసనసభ ఎన్నికల సన్నద్దతను సమీక్షించేందుకు రెండు రోజుల పాటు పాట్నాలో వివిధ వర్గాలతో సమావేశం జరిపిన అనంతరం ఎన్నికల ప్రధాన కమిషనర్ విలేకరులతో మాట్లాడారు.
चुनाव आयोग ने वोटर कार्ड के वितरण की हर चरण की एनालिसिस करते हुए अब उसको पंद्रह दिन के अंदर हमारे मतदाता को मिल जाए ऐसी व्यवस्था की। बूथ लेवल ऑफिसर्स के लिए भी फोटो आईडी कार्ड शुरू किए गए। बूथ के कमरे के ठीक बाहर मोबाइल जमा कर कर अपना वोट देने के बाद ठीक बाहर आएं और अपना मोबाइल ले जाएं और बिहार में ये पूरे राज्य में लागू होगा सभी नब्बे हजार पोलिंग बूथ पर।
బీహార్లో ఓటర్లు సవరించిన జాబితాల ప్రకారం తమ ఓటర్ కార్డులను, గుర్తింపు కార్డులను త్వరలో తీసుకోవచ్చునని ఎన్నికల ప్రధాన కమిషనర్ తెలియజేశారు.